Hi friends, welcome to my channel. అభి విషయంలో కుమిలిపోతున్న స్వర, సన్ని బాధ్యత అప్పగించి స్వరాకి అండగా నిలబడ్డ ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే ఏడుస్తూ ఇంటి దగ్గర అయితే స్వర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నాకు చాలా భయంగా ఉంది, ఒంటరిగా ఉండలేకపోతున్నాను, త్వరగా రామ్మా, అభి సార్ని ఆ ఝాన్సీ చంపేసింది అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే అన్ని వైపులా బాబీ కోసం వెతుకుతూ ఉంటుంది. ఎవరిని అడిగినా ఎంతమందిని అడిగినా బాబీని చూడలేదని చెప్పడంతో ఇక స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటిదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది, బాబీ నాకు దూరం అయ్యాడు, నాకు దగ్గరైన ప్రతిసారి ఏదో అడ్డంకి వచ్చి బాబీ దూరం అయిపోతున్నాడు. ఇప్పుడు ఇంద్రా సార్ తనంతట తానే కేసు వాపస్ తీసుకుంటానని వచ్చిన తర్వాత ఇప్పుడు బాబీ నాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు. నేను ఏం చెయ్యాలి, ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎందుకు కృష్ణయ్య నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు, నేను ఏం పాపం చేశానని నన్ను ఇలా శాసిస్తున్నావు అంటూ స్వర అయితే కుమిలిపోతూ ఉంటుంది. ఇక స్వర అయితే బాధపడుతూ ఇంటికైతే వస్తుంది. ఇక మరొక వైపు కైలా, కాశీ ఇద్దరూ కూడా బాబీ కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడ బాబీ కనిపించకపోయేసరికి వాళ్ళు కూడా ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇంద్ర కూడా అన్ని వైపులా బాబీ కోసం వెతుకుతాడు. ఇక ఇంద్రాకి కూడా బాబీ ఎక్కడా కనిపించడు. ఇక ఇంద్ర కూడా స్వరాకి క్షమాపణ చెప్పాలని ఇక ఇంటికైతే వస్తాడు. ఇంతలో స్వర వచ్చేసరికి బాబీ అయితే ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉండంగా ఇక స్వరాన్ని చూసి బాబీ అయితే అమ్మా అంటూ పిలుస్తూ ఒక్కసారిగా స్వరాన్ని అయితే కౌగులించుకొని చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అమ్మా చంపేసిందమ్మా అంటూ అంటూ ఉండంగానే, ఏంటి బాబీ చంపేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. ఏమీ లేదమ్మా, అభి సార్ని ఆ ఝాన్సీ చంపేసిందమ్మా, నన్ను కూడా చంపబోతూ ఉంటే నేను వనమాలి ద్వారా తప్పించుకుని పారిపోయి వచ్చేసానమ్మా, లేకపోతే నేను కూడా చచ్చిపోయేవాణ్ణి అంటూ బాబీ చెప్పంగానే బాబీ అంటూ ఇక స్వర అయితే అడుగుతూ ఉంటుంది. అభి సార్ చచ్చిపోయాడమ్మా, లేడు అనంగానే ఇక స్వర అయితే కుప్ప కూలిపోతుంది. ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక బాబీ గురించి స్వర బాధపడుతూ మరొక వైపు అభి గురించి కూడా ఏడుస్తూ ఉండడంతో అది చూసిన ఇంద్ర అయితే కన్నీళ్లు పెట్టుకుంటాడు. స్వర జీవితంలో చాలా కష్టాలున్నట్టున్నాయి, అది చాలనట్టు నేను కూడా మూర్ఖుల్లా ఎంతో ఇబ్బంది పెట్టాను, నా కారణంగా తను ఎన్నో బాధలు పడింది. బాబీ అంటే ఎందుకు ప్రాణమో ఇప్పుడు అర్థమైంది. తన జీవితం అంతా కష్టాలే అనుకుంటా, తన జీవితం అంతా కన్నీళ్లతోనే గడిచినట్టుంది, అందుకనే ఇలా బాధపడుతుంది. అనవసరంగా నేను కూడా మూర్ఖుల్లా అర్థం చేసుకోకుండా ఒక ఆడపిల్ల ఉసురు పోసుకున్నాను అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఉంటాడు ఇంద్ర కూడా. ఇక స్వరానైతే కాశీ, ఇంద్ర అందరూ కూడా ఓదారుస్తూ ఉంటారు. కాశీ, ఎంత పని జరిగిందో చూడు, అభి సార్ని ఎన్నిసార్లు చెప్పినా ఎంతగా మారుద్దామని చూసినా అభి సార్ మారలేదు. చివరికి ఆ ఝాన్సీ చేతిలో చావు తప్పలేదు. నేను ఎన్నోసార్లు కోపంగా తిట్టాను, మీకు కుక్క చావు వస్తుంది అని. ఆ దేవుడు విన్నట్టున్నాడు. ఆ తదాస్తు దేవతలు అంటూ ఉంటారు కదా తదాస్తు అని, ఆ సమయంలో అనుంటారు. అందుకనే ఎవరూ లేని దిక్కులేని చావు అభికొచ్చింది. ఇదంతా నా కారణంగానే. నేను మూర్ఖత్వంగా అలా తిట్టుండకపోతే ఈరోజు అభికి అలా జరుగుండేదే కాదు. అభి బ్రతుకుండేవాడు. అభి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకునేదాన్ని. ఎంతైనా మా ఇద్దరి మధ్య తాళిబంధం ఉంది కదా, నా భర్త చనిపోతే నేను ఎలా బాధపడకుండా ఉంటాను అంటూ ఇక స్వర అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే చెప్తూ ఉంటాడు, చూడమ్మా, మన ఇద్దరి జీవితంలో అభి సార్ అనే పదాన్నే మర్చిపో, అభి సార్ అనే పదమే మన జీవితంలో లేదనుకో. ఇక మీదట నీకు నేను, నాకు నువ్వు తప్ప మనకింకెవ్వరూ లేరు. మన ఇద్దరికి కైలా, కాశీమామ తోడు, అంతే తప్ప ఇక మన జీవితంలో ఎవరికి ఎలాంటి చోటు లేదమ్మా. మనం ఇక్కడ ఉండొద్దు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అంటూ బాబీ అనంగానే ఇక స్వర కూడా నిర్ణయించుకుంటుంది అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి బాబీతో ప్రశాంతంగా బ్రతకాలని. ఇంతలో ఇక ఇంద్ర కూడా చెప్తూ ఉంటాడు, వాతావరణం మార్పుతో మీ మనసులో కూడా కొంచెం మార్పు వస్తుంది, ఇక్కడే ఉంటే ఇలా బాధపడుతూ ఉంటారు. బాబీ చెప్పిందే నిజం, మీరు ఎక్కడికో దుక్కుకి వెళ్ళిపోండి, ప్రశాంతంగా ఉంటారు అంటూ ఇంద్ర కూడా చెప్తాడు. ఇక అందరూ చెప్పడంతో స్వర అయితే నిర్ణయించుకుంటుంది దూరంగా వెళ్ళిపోవాలని. అనుకున్న విధంగానే ఇక బాబీ కైలాని కాశీని తీసుకుని ఇక వేరే చోటుకైతే వెళ్ళిపోతుంది. ఇక వేరే దుక్కునైతే హౌస్ తీసుకొని ఇంకా అక్కడ సామానం సర్దుతూ ఉండంగా ఇంతలో కాశీ అయితే అభి ఫోటో తీసి గోడకైతే పెట్టబోతూ ఉంటాడు. ఇక పెట్టబోతూ ఉండంగా ఇంతలో బాబీ అయితే, ఆగు కాశీ మామ, నువ్వు ఆ ఫోటో పెట్టడానికి వీల్లేదు. అసలు ఆ మనిషికి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ మొహాన్ని చూస్తూ ఉంటేనే నాకు చాలా కోపం వస్తుంది. అలాంటి అభి ఫోటో నువ్వు గోడకి పెడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? మనం ప్రేమించే వాళ్ళైతే మనకి దగ్గరగా ఉండాలి. మనం అసహించుకునే వాళ్ళు ఎప్పుడూ మన ఎదురుగా ఉండకూడదు. మన ఎదురుగా ఇప్పుడు ఆ ఫోటో ఉంటే రోజు ఆ ఫోటో చూసినప్పుడల్లా నాకు ఎక్కడలేని కోపము వస్తుంది. నేను ప్రశాంతంగా ఉండలేను కాశీమామ, ఆ ఫోటో తీసి పాడేయంటూ బాబీ అయితే కోపంగా అరుచేసరికి ఇక స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తనైతే ఒంటరిగా ఏడుస్తూ ఉంటుంది. ఇటు బాబీ మనసు మార్చుకునేలా లేడు, అటు అభి దూరమైనా అభి మీదున్న కోపం పోయేలా లేదు. నేను అభితో గడిపిన క్షణాలు కొన్ని రోజులైనా తను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. తర్వాత ఝాన్సీ కారణంగా మా ఇద్దరి మధ్య విభేదం వచ్చింది. కానీ ఫస్ట్లో అభి సార్ ఎంతో ప్రేమగా, ఎంతో ప్రేమించి, ఎంతో ప్రాణంగా చూసుకునేవారు. అలాంటి అభి సార్తో గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అంటూ స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఇంద్ర అయితే కాశీకి ఫోన్ చేస్తాడు. కాశీ, అక్కడ స్వరా గారి పరిస్థితి ఎలా ఉంది అంటూ అంటూ ఉండంగా ఇక కాశీ అయితే జరిగింది చెప్పడంతో ఇక స్వరా గారు అలా ఒంటరిగా ఉంటే అలాగే బాధపడుతూ ఉంటారు. సన్నీ బాధ్యత అప్పగిస్తే ఇక సన్నీ బాధ్యతలో మునిగి ఇక సన్నీని ప్రేమగా చూసుకుంటూ ఆ జరిగిన గతాన్ని మర్చిపోయి ఆనందంగా ఉంటారు అంటూ ఇక సన్నీనైతే తీసుకుని బయలుదేరుతాడు ఇంద్ర. సన్నీ, ఇప్పుడు మనం స్వర ఆంటీ ఇంటికి వెళ్తున్నాము. ఈ రోజు నుంచి నువ్వు స్వర ఆంటీ దగ్గరే ఉండాలి. స్వర ఆంటీ నిన్ను ప్రేమగా చూసుకుంటుంది. నీకు నయమయ్యేంత వరకు స్వర ఆంటీ దగ్గర ఉంటే నీకు ఖచ్చితంగా నయమవుతుంది అంటూ అనంగానే, సరే డాడీ, ఆంటీ అచ్చు అమ్మ చూసుకున్నట్టే చూసుకుంటుంది, ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది, ఎంతో ప్రేమగా తినిపిస్తుంది. అలాంటి ఆంటీని నేనెందుకు వద్దంటాను, అక్కడికే వెళ్దాము అంటూ సన్నీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక సన్నీ చెప్పిన విధంగానే ఇంద్ర సన్నీ ఇద్దరు కూడా స్వర దగ్గరికి అయితే వస్తారు. ఇక స్వర అయితే వీళ్ళు వచ్చేసరికి బాధపడుతూ ఉంటుంది. స్వర గారు, మీరు ఇంకా బాధపడుతూనే ఉన్నారా? మీకోసం అందుకే వచ్చాను. ఈ రోజు నుంచి సన్నీ బాధ్యత మీకు అప్పగిస్తున్నాను. అప్పుడు కూడా నేను ట్యాబ్లెట్ వేస్తేనే సన్నీకి ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సన్నీ ఆ పరిస్థితి రాకూడదు అన్నా, సన్నీకి నార్మల్ అవ్వాలి అన్నా ఖచ్చితంగా మీరు సన్నీ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సన్నీ నార్మల్ మనిషి అయ్యే వరకు వాడి బాధ్యత మీకే అప్పగిస్తున్నాను అంటూ ఇంద్ర అనంగానే, అయ్యో ఇంద్ర గారు, మీరు సన్నీని ఇక్కడ ఉంచితే సన్నీ మీ ఇంట్లో మహారాజులా పెరిగాడు. ఇప్పుడు ఇక్కడ నా దగ్గరంటూ ఏమీ లేవు కదా, ఇక్కడ అలవాటు పడడం కష్టమవుతుంది అంటూ అనంగానే, లేదాంటీ, మీ ప్రేమ ముందు ఆ బంగ్లా ఏమీ నాకు లెక్క కాదు. అక్కడ సౌపాయానికి అన్నీ ఉండొచ్చు, కానీ ప్రేమాభిమానాలు దొరకవు. ఇక్కడైతే మీరు ప్రేమగా చూసుకుంటారు. నాకు తోడుగా బాబీ ఉన్నాడు, కైలా ఉంది. మేం ముగ్గురం కూడా సంతోషంగా మాట్లాడుకోవచ్చు, ఆడుకోవచ్చు. అక్కడ నాకంటూ ఎవరూ ఉండరు కదా, నేను మీ దగ్గరే ఉంటానాంటీ అంటూ ఇక సన్నీ కూడా చెప్తాడు. చూడండి, మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఏం కావలసినా నేను అండగా ఉంటాను. ఈ ఇంద్ర ఉన్నాడని మాత్రం మర్చిపోకండి అంటూ ఈ ఇంద్ర అయితే ఇక స్వరాకి సపోర్ట్గా అయితే ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.